అతనికి ఆహ్లాదం కలుగుతుంది. డెబ్బై ఐదేళ్ల.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల తల్లి నీరాజనం, పది జిల్లాల తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై జై
తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ,
Long shot, long shot.
అన్నగారు
తెలంగాణ,
జై తెలంగాణ. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
మీద లైవ్ ఉంది, లైవ్ ఉంది నాకు.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
మన ఇంటి దగ్గర పేరు ముంగడికి వస్తుంది.
ముందుకు.
సతీష్ కొంచెం ఎంటకి అందరూ తీసుకోవచ్చు.
బాబు మీరు అందరూ కూర్చోవాలి. ఇక్కడ ప్రెస్ మిత్రులు తప్ప మిగతా మన కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చోవాలి.
స్వామి ఒకసారి టెంట్ హౌస్ స్వామి ఒకసారి రండి, టెంట్ హౌస్.
బయట ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ కూర్చోవాలి, లోపలికి రావాలి. కొద్ది నిమిషాల్లో మన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ.
జోహార్ జోహార్, జై తెలంగాణ. కూర్చోవలసిందిగా మిత్రులకు అందరూ. గొప్ప నిర్ణయాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర సాధనకు ఒక చారిత్రాత్మక పాల్గొని అసవులు బాసినటువంటి అనేక మంది అమరవీరులకు, ఇలా అమరవీరులు వాళ్ళ త్యాగాలు లేకుండా, కేసీఆర్ దీక్ష లేకుండా తెలంగాణ లేదు. అమరవీరుల త్యాగాల ఫలితంగా వచ్చినటువంటి తెలంగాణని అమరవీరుల ఆకాంక్షలతో కేసీఆర్ గారి నాయకత్వాన జరిగినటువంటి ఒక మహోజ్వల ఉద్యమాన్ని, కేసీఆర్ దీక్షని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి ఈ తరుణంలో మనం వారికి నివాళులర్పించి మన కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి అందరూ లేచి నిలబడి
తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి అసలు తెలంగాణ రాష్ట్రంలో పరిష్కరించుకుంటారు. జై తెలంగాణ.
నాడు దగాపడ్డ తెలంగాణ కోసం కంకణబద్ధుడైన సందర్భం.
ఒక్కడి జనం జనం ప్రభంజనం. బహిరంగ సభలకు అసలు సిసలు నిర్వచనం. కేసీఆర్ పిలిస్తే జనం సంద్రమైపోటెత్తు.
తెలంగాణ ప్రజల యొక్క దోలాన తెలంగాణ ప్రజల పార్టీ, తెలంగాణ రాజకీయ శక్తి, తెలంగాణ ప్రజల గుండె దరువు టీఆర్ఎస్.
అందుకే ప్రపంచంలో ఎవరికీ సాధ్యం కాని బహిరంగ సభతో ఇరవై ఐదు లక్షలకు పైగా ప్రజల్ని ఒక్కచోట చేర్చి మహాగర్జన చేయించిన అసాధారణ నేత కేసీఆర్.
అవసరమైతే నా ప్రాణాలు బలిపెట్టైనా సరే తెలంగాణ సాధించడం ఖాయం, ఖాయం, ఖాయం.
పాలక వర్గాలే దానికి బాధ్యత వహించాలి.
ఊర్లను ఉరకలెత్తించి, పట్టణాలను పరవళ్లు తొక్కించి, యూనివర్సిటీలను ఉర్రూతలూగించి
కావాలని చెప్పి నేను అనుకోలేదు కదా. ఆ కుటుంబాలకు ఆ తల్లిదండ్రులకు కూడా నేను ప్రత్యేక క్షమాపణ చెప్పుకోవడానికి.
తెలంగాణ వ్యతిరేక శక్తుల కొత్త కుట్రలతో తెల్లారిన రోజు సమైక్యాంధ్ర పేరుతో కృత్రిమ ఆందోళనలు, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటును ఓర్వలేక వెయ్యి సర్పాల విషం చిమ్మాయి సీమాంధ్ర శక్తులు.
ఇంత పెద్ద ఎత్తున నిరసన ఉంది అని మేము తెలుసుకోకుండా పోయి రాత్రికి రాత్రి నిర్ణయం తీసుకోవడం.
And we finally we decided.
ఇక్కడ ఇన్ఛార్జిగా నియమించినటువంటి అన్న పూజ్యులు పెద్దలు గౌరవనీయులు దేవి ప్రసాద్ అన్న గారు, అలాగే అందోల్ మరియు నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు క్రాంతన్న గారు, భూపాలన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి మీ అందరి అభిమాన నాయకులు, వేదిక ముందున్నటువంటి ఐదు నియోజకవర్గాల ప్రతినిధులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే ఉద్యమాన్ని ఉర్రూతలగించి తెలంగాణ రావడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి కూడా శిరస్సు ఉంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, మరి ఇప్పటిదాకా డాక్యుమెంటరీ చూసినాం మనం అందరం. ఆ డాక్యుమెంటరీ తర్వాత మనం ఏం మాట్లాడాలన్నా ఆ డాక్యుమెంటరీ ముందు చిన్నది. కానీ తెలంగాణ ఉద్యోగులుగా మా ఉద్యోగాలు ఉంటాయో ఊడుతాయో ఊడినా సరే అని చెప్పి ఆ రోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తెలంగాణ ఎన్జిఓల సంఘానికి దేవిప్రసాద్ అన్న గారు ఉండ్రి, రాష్ట్ర అధ్యక్షుడిగా స్వామి గౌడన్న గారు ఉండ్రి. మరి ఎట్లా ఏం చేద్దామంటే అంతకుముందు నా నాయకులు ఎవరు కూడా తెలంగాణ ఉద్యమం గురించి కానీ తెలంగాణ గురించి కానీ ఊసెత్తలే. అయితే దేవిప్రసాద్ అన్న గారి నేతృత్వంలో స్వామి గౌడన్న గారిని ఒప్పించి, ఏం లేదన్నా ఇలా పది జిల్లాల ఉద్యోగులను కూడా మనం దించినట్టయితే ఇలా తెలంగాణ ఉద్యమం మరింత బలపడుతుందని చెప్పి మరి ఆ రోజు కేసీఆర్ గారు ఉద్యమ నాయకులతో మాట్లాడి మరి మొట్టమొదటిగా సిద్దిపేటలో ఉద్యోగ గర్జన అని
ఈరోజు యొక్క ముఖ్యమైనటువంటి అంశం దీక్షా దివస్ కార్యక్రమం, కేసీఆర్ గారి యొక్క పోరాటం అన్నీ కూడా మనము ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి టీవీల ద్వారా డాక్యుమెంటరీని క్షుణ్ణంగా మనందరం కూడా చూడడం జరిగింది. పెద్దలు కూడా సమయం లేదని చెప్పడం జరిగింది కాబట్టి వక్తలు ఇంకా ముఖ్యమైనటువంటి వాళ్ళు మాట్లాడేది ఉంది కాబట్టి ఇప్పటికే కాలాతీతమైంది. విషయాన్ని మళ్ళోసారి జిల్లా అధ్యక్షుని యొక్క అధ్యక్షతన మన నియోజకవర్గంలో నియోజకవర్గాల వారీగా కూర్పు చేసుకొని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకంగా సైన్యాన్ని తయారు చేయాలి, ప్రభుత్వం యొక్క తప్పిదాలను ఏ రకంగా ప్రజల్లో తీసుకెళ్లాలనేటటువంటి విషయం మీద గౌరవ పెద్దలందరూ సూచించినటువంటి విధంగా కార్యకర్తలందరూ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరూ గ్రామ స్థాయిలో ఒక సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఈ రకమైనటువంటి బాధ్యతలు నిర్వహించినటువంటి వాళ్ళు కాబట్టి మనకు ఒక రకంగా మనం యుద్ధం చేయడానికి సమయం ఆసన్నమైంది. ఆ యుద్ధానికి ఏ రకంగా మనం సంసిద్ధులం కావాలనే విషయాన్ని మళ్ళీ ఒకసారి కూర్చొని మాట్లాడుకోవాలి కాబట్టి ఇంకా పెద్దవాళ్ళందరూ చాలామంది మాట్లాడేటువంటి పెద్ద వక్తలు ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
రాబోయే రోజులు ఎన్నికల సమయం, ఎందుకంటే పోయినసారి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ జిల్లాలో ఉన్న ఇరవై నాలుగు మండలాలకు పద్దెనిమిది జెడ్పీటీసీలు మనం గెలిచినాం, ఇరవై ఎంపీపీలు గెలిచినాం. ఈసారి గెలవాలి, దాని మీద దృష్టి పెడదాం. ఎందుకంటే ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది కాబట్టి మనకే ఓట్లేస్తారని చెప్పి మనం నిర్లక్ష్యంగా ఉంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పి కూడా మీ అందరూ కూడా నా యొక్క రిక్వెస్ట్, నా యొక్క విన్నపం తెలియజేస్తూ, ఎందుకంటే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. మన కేసీఆర్ గారు అనే ఒక బొమ్మ ఉన్నది, ఆ బొమ్మతో మనకు ఓట్లేస్తారు ప్రజలు. మన జిల్లాలో ఉమ్మడి జిల్లాకు డైనమిక్ లీడర్ హరీష్ అన్న ఉన్నాడు. ఎన్నికలు వస్తే చాలు మన సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికలు అందరూ పనిచేసారు. మరి ఎన్నికలు మున్సిపల్ ఎలక్షన్ కానీ జెడ్పీటీసీ ఎన్నికలు కానీ రోజుకు నాలుగు సార్లు కాన్ఫరెన్స్ పెట్టి మనందరినీ ప్రోత్సహించే నాయకత్వం హరీష్ అన్న మన జిల్లాలో ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా రేపు పొద్దున కూసంలో అందరూ మొన్నదాకా వార్డు మెంబర్ నుంచి మొదలుకొని జెడ్పీటీసీ దాకా పనిచేసిన వాళ్ళే చాలా మంది నాయకులు ఉన్నారు. రేపు మరొకసారి మనం ప్రజాప్రతినిధులు కావాలంటే తప్పకుండా గ్రామ స్థాయిలో పోరాటం చేయాలి. ఎంత యాంటీ ఉన్నా కిందికి వస్తారు, గ్రామాల్లోకి వస్తే ఏముంటుంది? ప్రభుత్వం కాంగ్రెస్ ఉందా, కాంగ్రెస్ ఓట్లు వేస్తేనే పని అవుతుందని చెప్పి వాళ్ళు మెసేజ్ తీసుకుపోతారు. ముందే ఎవరైతే దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఉన్నాడో వాడు ఎన్ని మాట్లాడినా మన ప్రభుత్వం హయాంలో అన్ని అక్రమాలు చేస్తా ఉన్నాడు. మన సోషల్ మీడియా బాగా పనిచేస్తుంది, రాష్ట్ర స్థాయిలో కూడా బాగా పనిచేస్తుంది. దాన్ని క్యాచ్ చేసుకొని కింది దాకా పోయి ఫస్ట్ మన క్యాడర్ను సెట్ చేసుకొని బూత్ స్థాయిలో కూడా మనం అంత కార్యకర్తలు సమర్థించుకొని చిన్న చిన్న సమస్యలు ఉంటే పరిష్కారం చేసుకొని రేపు స్థానిక సంస్థల గెలవడానికి ప్రయత్నం చేస్తే నాలుగేళ్ళు నాలుగేళ్ళ దాకా మనం ఉద్యమం చేయాల్సింది చాలా ఉన్నది. ఇది ఆరంభం మాత్రమే. సంవత్సరం తర్వాత ఈనాడు మొదటిసారిగా మన జిల్లా అందరినీ ఒకదాని కూర్చోబెట్టారు, వీటికి స్టార్ట్ చేస్తారు. మొన్ననే గౌరవ కేటీఆర్ గారు, మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది, జనవరిలో కొత్త కమిటీలు వేస్తామని చెప్పి. అందరం కూడా ఐక్యంగా ఉండి ఇప్పుడే మాట్లాడుకొని కమిటీలు ఎవరిని పెడితే బాగుంటుంది, బూత్ ప్రెసిడెంట్ ఎవరిని పెడదాం, మండలం ఎవరిని పెడదాం, పార్టీ విషయంతో పాటు రేపు ఏ రిజర్వేషన్ వస్తే ఎవరిని పెడదాం మన దగ్గర అని చెప్పి కూడా అక్కడ లోకల్ యూనిట్ మనం యూనిట్ గా ప్లాన్ చేసుకుంటే తప్ప మనం గెలవకపోతే కాంగ్రెస్ వాళ్ళు అధికారులు మొత్తం వాళ్ళ చేతులు ఉన్నారు. వాళ్ళు మనం ఎందుకంటే మన సారేమప్పుడు మొత్తం ఆన్లైన్ కాంగ్రెస్ కుంభకోణాల పార్టీ కాబట్టి మనం ఒకవేళ స్పెషల్గా ఉండాలి, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామే ప్రజల కోసం అనే ఉద్దేశంతో ఏదున్న ఆన్లైన్ సిస్టమ్ పెట్టి పెన్షన్లు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఏ బిల్లు వచ్చినా ఒక్క రూపాయి కూడా లంచం పోకుండా ఆన్లైన్ ద్వారా అన్ని ఇచ్చినాం. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు స్టార్ట్ చేసిర్రు గ్రామాలలో ఇందిరాగమ్మ కమిటీలు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలను పెట్టుకొని వాళ్ళ రాజకీయ మార్పు రాజకీయం స్టార్ట్ చేస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో స్థానికంగా మనం గెలిస్తేనే ఎమ్మెల్యే లేని దగ్గర కూడా మనకు ఇబ్బంది ఉండదు, ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర ఇబ్బంది ఉండదు. కాబట్టి రేపు జిల్లా పరిషత్ కైవసం చేసుకోవాలి. అన్ని ఇరవై ఆరు మండల పరిషత్లు, ఇరవై ఆరు జెడ్పీటీసీలు మనం గెలవాల్సిందిగా అందరూ ఆ విధంగా కంకణం పట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నాలుగేళ్ళు ఉద్యమం పోవాలంటే మన ప్రజాప్రతినిధులు ఉంటేనే నలుగురు మన ఎంబడి వస్తారు, కార్యకర్తలను మెయింటైన్ చేయగలుగుతాం. కాబట్టి ఈ ఈ లెక్కన అందరూ ఆలోచన చేయాలి. పెద్దలు కూడా పార్టీ కమిటీల కోసం ఆలోచన చేయాలి, ఉద్యమం ముందుకు పోవాలని చెప్పి కూడా కోరుతూ, ఎందుకంటే మన దగ్గర ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా, కాంగ్రెస్ మాకు ఎట్లుందంటే అన్న చెప్పినట్టు లఘు చేతులను తీసుకొచ్చి మన ముందున్న జైల్లో వేసారు రైతులను, లంబడ సోదరులను తీసుకొచ్చి జైలు వేసారు. అదే జగ్గారెడ్డి రేవంత్ రెడ్డిని తిట్టిండు, అన్ని వేసిండు. ఒక మహిళా కలెక్టర్ని పట్టుకొని సంగారెడ్డిలో నువ్వు మొగంతో పట్టుకున్నామంటే కూడా జగ్గారెడ్డి ఎంటిక వీకని కూడా రేవంత్ రెడ్డికి శాతం అయితే లేదు. అంటే వాళ్ళు ఆలోచన చేయండి, కాంగ్రెస్ వాళ్ళు దొంగలైనా లంగలైనా వాళ్ళు సపోర్ట్ చేసుకునే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం ఈ విధంగా కూర్చుంటే కాదు, కార్యకర్తలను సమీకరించుకొని వాళ్ళ మీద పోరాటం చేస్తేనే స్థానికంగా మనం గెలుస్తాం, స్థానికంగా గెలుస్తేనే మన పార్టీ గట్టిగా అవుతుంది, కార్యకర్తలకు నమ్మకం వస్తుంది. మరి నాలుగేళ్ళకి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మనం అనుకుంటున్నాం కదా, ఇప్పుడే కింద పునాది గట్టిగా చేసుకుంటే తప్ప ఇబ్బందులు వస్తాయని చెప్పి నా యొక్క చిన్న రిక్వెస్ట్ గా భావించి అందరూ కూడా ఆ విధంగా ఆలోచన చేయాలని చెప్పి కోరుతూ ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినందుకు దేవి ప్రజలకు అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
కానీ మా వాటా మాకైతే రావాలి కదా. ఎప్పటికి అన్యాయం చేస్తాం, దోపిడీ బ్రిటిషర్ల కంటే ఎట్లయితుంది? న్యాయం అడిగినప్పుడు దొంగలంతా కలిసిరంట, ఒక ఊరిని దోపిడీ చేసిరంట. పోయినాక అరే ఉపమానం చెప్తున్నా సార్ ఏనండి, ఓ గట్టు మీద కూర్చున్నారంట. పంచు పంచుకునేటప్పుడు న్యాయంగా పంచుకుందామని అన్నారంట. దొంగతనం చేసేట న్యాయం అంట.
అందుకే న్యాయంగా రావాలి మనకు. ఉద్యమం గురించే మాట్లాడతా. ఇవన్నీ ఒక రోగిని డయాగ్నోసిస్ చేయకుండా ట్రీట్మెంట్ ఇస్తే ఆ రోగికి ఎట్లా బతుకుతాడు? ఉన్నవి చెప్పుకోవాలి. ఇది ఇంటర్నల్ మీటింగ్, ఇంటర్నల్ మీటింగ్ ఈడ కూడా చెప్పుకోకపోతే ఎట్లయితుంది? నేను కేసీఆర్ గారితో అనుబంధము, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను బాబ్రీ మసీద్ డెమాలిషన్ అయితే దానికి వ్యతిరేకంగా సంగారెడ్డిలో నా అధ్యక్షతన మీటింగ్ పెట్టిన అప్పటి నుంచి నాకు అనుబంధం కేసీఆర్ గారితో. ఆయన ప్యూర్ సెక్యులరిస్ట్ సెక్యులరిస్ట్ లీడర్. తర్వాత మందుల వరలక్ష్మి గారు నన్ను, అలాగే మన దేశపాండే గారు నన్ను జాయిన్ చేసుకుంటామంటే కేసీఆర్ గారు స్వయంగా సంగారెడ్డికి వచ్చి నన్ను జాయిన్ చేసుకున్నారు. కేసీఆర్ తోటి గారితో అనుబంధాన్ని చెప్తున్నా. ఇరవై ఏడు తారీఖు కూడా చెప్తా. ఇరవై ఏడు నాడు మా మరదలు పెళ్లి ఎన్ఆర్ఐ జహీరాబాద్లో సిద్దిపేటలో పోవాలనుకున్నాం. కానీ అక్కడ పెళ్లి కానాడే జహీరాబాద్ టీటీడీ కళ్యాణ మండపంలో తలవాలైనా చక్కగా ట్రైన్.
అన్నలకి నేను ఒకటే అడుగుతున్నా, మన ఇళ్ళలో ఎవరికైనా అక్క చెల్లెళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయా? ఎవరికైనా వచ్చినాయా? ఎవరికి రాలే. ఎందుకంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా, కోడలికి ఇస్తా అని చెప్పి అత్త కోడళ్ళ మధ్యలో చిచ్చు పెట్టిండు, అవ్వ తాతల మధ్యలో చిచ్చు పెట్టిండు, రైతుల మధ్యలో చిచ్చు పెట్టిండు. ఇద్దరికి మంచిగా ఉండండి అన్నాడు. కేసీఆర్ బాబు రెండు వేల పింఛన్ ఇచ్చినా మొగుడు పెళ్ళాం కలిసి తినేటోళ్ళు. కానీ ఈ తీన్ ఫీట్ లిల్లీపుట్ వచ్చి, ఈ తీన్ ఫీట్ లిల్లీపుట్ గాడు వచ్చి ఏం చేసిండంటే నాలుగు వేల పింఛన్ ఇస్తా అని తాత అవ్వకి ఇద్దరికి రాత్రికి జగడం పెట్టిండు. పెట్టిండే పెట్టలేడాయే? ఆ ఎంతమంది జగడం ఆడుతున్నారు మన అమ్మలతోని? ఆ అయితే పెద్ద కొడుకు ఇంటికి ఆదరించిండు, మనకి పెద్ద కొడుకులాగా ఆదరించి మనల్ని సొంత ఇంటి బిడ్డలాగా చూసిన కేసీఆర్ బాబుకి ఈరోజు ఆయనది అడ్రస్ లేకుండా చేస్తానని మొన్న నేను ఒక వీడియోలో చూసిన, తమ్ముడు రవికిరణ్ మాట్లాడేటప్పుడు విన్నా, నేను విన్నాను కాదు, నేను లైవ్ లో కూడా చూసిన. కేసీఆర్ ఏడ చూసినా అన్న మీకు ఒక ముచ్చట తెలుస్తలేదు, రేవంత్ రెడ్డి కేసీఆర్ అని పేరింటే భయపడుతున్నాడు. భయపడుతున్నా లేదా? ఎందుకంటే ప్రతి ఒక్క మీటింగ్ లా కేసీఆర్ పేరు లేని తీస్తలేడు. ఎందుకంటే ఉచ్చబడుతుంది కేసీఆర్ పేరు తీస్తే, ఎట్లా ఉచ్చబడుతుంది కేసీఆర్ పేరు తీస్తే. ఎందుకంటే కేసీఆర్ పేరు లేని ఆయన సభ సాగదు. ఎందుకంటే ఆయన ఆయన మొక్కని తీసేస్తా అన్నాడు కేసీఆర్. ఏ తీన్ ఫీట్ లిల్లి పొట్టు సంగారెడ్డి దీక్ష దివాసం చెప్తున్నా, కేసీఆర్ మొక్క కాదు వృక్షం. ఆ వృక్షం ఇచ్చేయాలంటే నువ్వు ఈ వృక్షాన్ని మొత్తం
నారాయణఖేడ్, ఆందోల్, పటాన్చెరు, సంగారెడ్డి ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్య నాయకులు, కార్పొరేటర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మాజీ సర్పంచులు, పురపాలక సంఘ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, మండల పార్టీ అధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, మన జిల్లాకి ఇన్ఛార్జ్గా పంపించినటువంటి మనందరి సుపరిచితులు దేవి ప్రసాద్ అన్న గారు, గౌరవనీయులు జహీరాబాద్ ఎమ్మెల్యే సహచరులు పెద్దలు మాణిక్యరావు గారు, ఆందోల్ మాజీ శాసన సభ్యులు అన్న క్రాంతి కుమార్ గారు, నారాయణఖేడ్ మాజీ శాసన సభ్యులు క్రాంతి కుమార్ అన్న గారు, జరుపుకుంటున్నామంటే మరి రాబోయే తరాలకి, ముందు తరాలకి ఈ తెలంగాణ ఏ రకంగా సాధించుకున్నాం, ఎన్ని అవమానాలు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, మరి ఎన్నో రాస్తారోకోలు, జాతీయ రహదారుల దిగ్బంధాలు, ఎన్నో రాజీనామాలు, చివరికి నేను తెలంగాణ వచ్చుడో లేదా కేసీఆర్ చచ్చుడో, మరి అదేవిధంగా తెలంగాణ వచ్చే వరకు నేను ఢిల్లీ నుంచి ఈ రాష్ట్రం గడ్డ మీద అడుగు పెట్టానంటే తెలంగాణ రావాల్సిందే, అంతవరకు నేను రానని చెప్పి చెప్పడం కానీ ఎన్నో రకాల పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ మనం సాధించుకున్నాం. మరి సాధించుకున్న తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది? తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర పదేళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది. ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్న ఉండే. మరి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని పెద్దలు ఏదైతే చెప్పినారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేసుకున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు అరవై తొమ్మిది ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా అరవై తొమ్మిది ఉద్యమంలో సారా కృష్ణ, భీమన్పల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కాల్పుల్లో మరి అసులు వాసిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఎన్ని త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ. తెలంగాణ ఈరోజు ఈ పరిపాలన ఎన్ని అబద్ధాలతో, ఎంత అబద్ధాలతో తెలంగాణ ఈరోజు పరిపాలిస్తున్నారు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా మనం టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మళ్ళా ఈ పదేళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి మొట్టమొదట రాజేంద్ర గారు, మావిళ్ళ రాజేంద్ర గారు వారు మాట్లాడితే కోరుతున్నాం. కానీ దయచేసి ఎవ్వరు కూడా వేదిక మీద ఉన్న వాళ్ళ పేర్లు